అంతా కల్తీమయం. పాలు, నీళ్లు, చివరకు పిల్లలు ఎంతగానో ఇష్టంగా తినే ఐస్ క్రీంలు, చాక్లెట్ల వరకు కల్తీగాళ్లు దేన్ని వదలడం లేదు. ఇష్టారాజ్యంగా కల్తీకి పాల్పడుతూ ప్రజారోగ్యాలతో చెలగాటమాడుతున్నారు. నగరంలో వరుసగా వెలుగు చూస్తోన్న ఈ కల్తీ దందా ఆందోళనకు గురిచేస్తోంది. కల్తీ ఆహార పదార్థాలను కట్టడి చేయాల్సిన అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తుండటంతో సిటీలో నకిలీ కల్తీ ఆహార పదార్థాల దందా జోరుగా సాగుతోంది.
రాజధానిలో జోరుగా కల్తీ దందా, బరితెగిస్తున్న కల్తీ కంత్రిగాళ్లు, పాల దగ్గర నుంచి అన్నీ కల్తీమయం. కల్తీకి కాదేది అనర్హం అన్నట్లుంది ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో తాజా పరిస్థితి. పాలు, నీళ్లు, అల్లం, వెల్లుల్లి పేస్ట్, నూనెలు, చివరికి చాక్లెట్లు, బిస్కెట్లు, ఐస్ క్రీంలు, స్వీట్లు, ఇలా ప్రతిదీ కల్తీమయం చేస్తున్నారు కంత్రిగాళ్లు. తాజాగా కల్తీ స్వీట్స్ తయారీ కేంద్రంతో పాటు కేకుల తయారీ కేంద్రాలపై పోలీసులు, ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు చేశారు. ఈ దాడుల్లో స్వీట్స్తో పాటు కేకుల తయారీకి వాళ్లు వాడుతున్న ప్రమాదకర రసాయనాలు, అక్కడి అపరిశుభ్ర పరిస్థితులు చూసి పోలీసులు, ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా షాక్ అయ్యారు. హైదరాబాద్ పాతబస్తీ మొఘల్పురా పోలీస్ స్టేషన్ పరిధిలోని లాల్ దర్వాజా ప్రాంతంలోని ఓ ఇంట్లో గుట్టు చప్పుడు కాకుండా నకిలీ స్వీట్స్, కలాకండ్, అజ్మీరీ కలాకండ్ లాంటి స్వీట్స్ తయారు చేస్తున్న ముఠా గుట్టు రట్టు చేశారు సౌత్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు. రాజస్థాన్ రాష్ట్ర ప్రభుత్వం బాలగోపాల్ యోజన పథకం కింద ఫ్రీగా పంపిణీ చేస్తున్న మిల్క్ పౌడర్ని అక్రమంగా తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చి నిర్వాహకులు ఇక్కడ కల్తీ చేస్తున్నట్లు విచారణలో తేలింది. ఈ స్వీట్లలో నకిలీ, కాలం చెల్లిన వస్తువులు, ప్రమాదకర రసాయనాలు వాడుతున్నట్లు గుర్తించారు. అలాగే నిజాంపేటలో అనుమతి లేకుండా కొనసాగుతున్న కేక్ ఫ్యాక్టరీపై బాలానగర్ ఎస్ఓటీ పోలీసులు దాడులు చేశారు. ఈ కేక్ తయారీ కేంద్రానికి కనీసం అనుమతి కూడా లేదు. ఇక అపరిశుభ్ర వాతావరణంలో నాణ్యత లేని నకిలీ పదార్థాలతో ఇక్కడ కేకులు తయారు చేస్తున్నట్లు గుర్తించారు. అనుమతి లేకుండా కొనసాగుతున్న బాలాజీ కేక్ ఫ్యాక్టరీని సీజ్ చేసిన అధికారులు యజమాని గోపాలకృష్ణతో పాటు తయారీదారుడు నాసిర్పై కేసు నమోదు చేశారు. హైదరాబాద్ నగరంలో కల్తీ దందాను అరికట్టేందుకు పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తూ కల్తీ కంత్రిగాళ్లను అరెస్టు చేస్తున్న కల్తీ దందాకు మాత్రం ఫుల్ స్టాప్ పడటం లేదు. ఇలా ప్రతిదాన్ని రీసైక్లింగ్ చేసి తిరిగి ప్యాక్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా మార్కెటింగ్ చేస్తూ గత ఏప్రిల్ 14న రాచకొండ ఎస్ఓటీ పోలీసులకు ఓ గ్యాంగ్ పట్టుబడింది. కోటిలోని హరిహంత సంస్థ హైదరాబాద్ వ్యాప్తంగా కిరాణా షాపుల నుంచి కాలం చెల్లిన చాక్లెట్లు, బిస్కెట్లు, లాలీపాప్లు తదితర వాటిని నామమాత్రపు ధరకు కొనుగోలు చేసి బోడుప్పల్ సమీపంలోని గోడౌన్కు తరలించేది. అక్కడ వీటన్నింటినీ రీసైక్లింగ్ చేసి తిరిగి అవే కవర్లలో ప్యాక్ చేసి హైదరాబాద్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా నిందితులు విక్రయిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. పక్కా సమాచారం అందటంతో ఎస్ఓటీ పోలీసులు దాడి చేసి లక్షల విలువైన కల్తీ పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు.
నగరంలోని కాటేదాస్ పారిశ్రామిక వాడలో 2 ఏళ్లుగా కల్తీ అల్లం వెల్లుల్లి పేస్టుని తయారు చేస్తున్న ఇద్దరిని ఎస్ఓటీ పోలీసులు కొద్ది రోజుల క్రితం అరెస్టు చేశారు. దీంతో పాటు చిన్నపిల్లలు తాగే మ్యాంగో జ్యూస్ని కూడా ఈ గ్యాంగే అమ్ముతున్నట్లు గుర్తించారు. భూదాన్ పోచంపల్లి మండలంలో నాణ్యత లేని పౌడర్తో పాలు తయారు చేసి అమ్ముతున్న వ్యక్తిని ఏప్రిల్ 24న రాచకొండ ఎస్ఓటీ పోలీసులు అరెస్టు చేశారు. అలాగే ఏప్రిల్ 14న ఎస్ఓటీ పోలీసులు చందానగర్లోని ఓ ఐస్ క్రీం తయారీ యూనిట్పై దాడి చేశారు. తనిఖీలో నిందితుడు శ్రీనివాసరెడ్డి 10 మందిని ఉద్యోగులుగా పెట్టుకుని కాలం చెల్లిన సింథటిక్ కలర్స్, రసాయనాలను వాడి వెనీలా, చాక్లెట్, బటర్ స్కాచ్ ఇలా అన్ని రకాల ఐస్ క్రీంలు తయారు చేసి మార్కెట్లో సరఫరా చేస్తున్నట్లు వెల్లడైంది. అయితే ఇప్పుడు పట్టుబడుతున్న ముఠాలు కొన్ని అయితే హైదరాబాద్తో పాటు నగర శివార్లలో నడుస్తున్న నకిలీ దందా కేంద్రాలకు లెక్కే లేదు. నకిలీకి కాదేది అనర్హం అన్నట్లుగా జంతువుల చర్మం, కొవ్వును, ఎముకలను మరగబెట్టి నూనెలు, డాల్డా తయారు చేస్తున్న ముఠాలకు సిటీలో కొదవేలేదు. అయితే సరిపడా ఫుడ్ సేఫ్టీ అధికారులు లేకపోవడం ఓ కారణమైతే నకిలీ ఆహార పదార్థాలు తయారు చేస్తున్న వారిని శిక్షించడానికి కఠినమైన చట్టాలు లేకపోవడంతో ఇలా అరెస్టై అలా బెయిల్పై బయటకు వచ్చేస్తున్నారు కేటుగాళ్లు. జైలు నుంచి బయటికి వచ్చిన తర్వాత మళ్లీ అదే దందాను యథేచ్ఛగా నడిపిస్తున్నారు ఈ కేటుగాళ్లు. అయితే కల్తీ ఆహార పదార్థాల ప్రభావం సమాజంపై తీవ్రంగా చూపిస్తుంది. కల్తీ ఆహార పదార్థాల కారణంగా ప్రజల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉంది. కల్తీ ఆహార పదార్థాలతో క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులు కూడా సోకే అవకాశం ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు.